Audio Jungle.
YouTube అన్నదాతకి స్వాగతం అండి. నేను ఈరోజు ఈ ములక్కాయ ములగాకుతో మీకు పచ్చడి చేస్తున్నానండి, నిమ్మకాయతో. దానికి కావాల్సిన ములగాకు కడుక్కు పెట్టుకున్నాను రెడీగా. ఇదిగో మిరపకాయ కూడా వేయించుకుని పెట్టుకున్నానండి. నెక్స్ట్ దానికి కావాల్సిన ఆయిల్, తర్వాత ఎల్లిపాయి, ఎండుమిరపకాయలు పోపుకి, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మెంతులు, ఇక ఉప్పు మీకు తెలిసిందే. బెల్లం కూడా వేస్తాను కొంచెం. నిమ్మకాయతో నిమ్మకాయ పులుసు తెలుసు కదా, నేను నిమ్మకాయతోనే మీకు అన్ని రకాలుగా చూపిస్తున్నాను. నేను ఖచ్చితంగా చేసుకోండి, తినండి, చాలా బాగుంటుంది. సరేనా? ఇదిగో మునగాకు ఇలా వేయించుకుందాం. మిరపకాయలు వేగిపోయినాయి కదా, అప్పుడు మాకు తీసే అతను లేడు, నా పిల్లలు లేరు మనకు, అందుకని మిరపకాయలు వేయించుకుని పెట్టుకున్నా. అయినా ఎప్పుడు కొంచెం వేయించుకుని అన్నీ రెడీ చేసుకుని పెట్టుకుని వస్తున్నానండి నేను. ఎందుకంటే అప్పుడప్పుడు వేయించాలంటే నాతో కావట్లేదు అంతసేపు అని వేయించుకుంటున్నాను. అదిగోండి, ఇది బాగా వే వేయించుకున్న తర్వాత చక్కగా చట్నీ చేసేసుకుందాం. నిమ్మకాయ పులుసు వేసి, నిమ్మరసం వేసి, మీకు అన్ని నిన్న నిమ్మకాయ రసంతోనే ఇది మామిడాకులు పచ్చడి చేశానండి. అది కూడా చూడండి, చాలా బాగుంది చట్నీ అయితే. మీరు బాగా తినొచ్చు ఖచ్చితంగా, మీ ఆరోగ్యానికి చాలా డోకా ఉండదండి. తినండి, నేను చేసినవన్నీ ఖచ్చితంగా చేసుకోండి, తినండి, సరేనా? కంపల్సరిగా ఈ ఎలాంటి ఈ గరి పచ్చడి కూడా నేను నిమ్మకాయతోనే చేశానండి. ప్రతిదీ కూడా నిమ్మకాయతోనే చేస్తున్నాను నేను, నిమ్మ పులుసుతోనే చేస్తున్నాను. కొంచెం చూడండి, నిమ్మకాయ రసం వేసుకోండి, చేసుకోండి, తినండి, బాగుంటుంది. ఖచ్చితంగా నిమ్మకాయ నిమ్మకాయ అంటుంది ఆంటీ అని చెప్పేసి అనుకోమాకండి, కంపల్సరిగా నిమ్మకాయ వాడండి. చూడండి, కొన్ని రోజులు మీకు ఈ టేస్ట్ కూడా అర్థమైంది కదా. ఒక కూర పులుసు కూర అది ఒక రోజు అది చేసుకుంటే ఒక రోజు ఇది నిమ్మకాయతో చేసుకోండి, మీకు చూడండి ఎలా ఉంటుందో. నిజంగా నేను చెప్తున్నాను, చింతపండు మానేసేసి నిమ్మకాయ మీద ఇది చేస్తారు నాకులాగా. నేనైతే కొన్ని అంటే దాదాపు ఒక ఐదు ఆరు నెలల నుంచి ఖచ్చితంగా నిమ్మకాయ నిమ్మకాయ వాడుతున్నానండి. అంతకుముందు మమ్మీ వాళ్ళు బాగా చేసేవాళ్ళు ఇది, అందుకని నేను నిమ్మకాయతోనే చేయాలనుకుంటున్నాను. ఇంకా బాగా మా పిల్లలు కూడా అంటున్నారు చాలా బాగుంటుంది నిమ్మకాయతో చేస్తున్నావు అని అని.
ప్రతి ప్రతి పులుసు కూర, ప్రతి చారు, ప్రతిదీ కూడా నిమ్మకాయతోనే తయారు చేస్తున్నా. మీరు నిమ్మకాయ వాడండి, చూడండి. ఒకటి రెండు అన్నా చూడండి మీరు ఈ పచ్చడి అని ఇలా చేసుకుని. దోసకాయ పచ్చడి కూడా నిమ్మకాయతో చేశాను నేను, పెట్టాను వీడియో, చూడండి. ఇంకొకటి ఇది ములక్కాయ పులుసు. తర్వాత మజ్జిగ మజ్జిగ చారు అంటే మీకు వాముతో పెట్టాను అనుకోండి, వామరసం పెట్టాను, అది కూడా నిమ్మకాయతో పెట్టాను, అవి కూడా చూడండి మీరు. ఇంకొకటి చాలా చేశానండి. వంకాయ వంకాయ పచ్చి పులుసు చేసా. వంకాయ బజ్జీ అంటారు కదా, ఆ పచ్చి పులుసు చేసా, నిమ్మకాయతోనే చేసా. వంకాయ పచ్చడి కూడా నిమ్మకాయతోనే చేసా ఆ రోజు. ఏదంటే నేను రాగి సంగటిలో వేసుకోవాలని చెప్పేసి చేశాను, చేసుకున్నాను అన్నమాట. నేను బయటికి వెళ్ళాను ఆ రోజు, ఇంకా అలా తినాలనిపించి ఆ రెండు చేసుకుని గబగబా తినేసా, అదన్నమాట. అయిపోయిందండి. చూడండి మీరు మాత్రం ఈ మామిడాకుల చట్నీ మాత్రం చాలా బాగుంటుంది. మొన్న మెంతులతో పెట్టానండి, మెంతులు పులుసు పెట్టాను నేను. దాంట్లో గోరుచిక్కుడుకాయ వేయక్కర్లేదు, మీరు మెంతులు ఒక్కటే వేసుకోండి. చూడండి, ఇంత కూడా చేదు ఉంటే నన్ను అడగండి, కామెంట్లో చెప్పండి, మీరు చేసుకుని తిని చూసి చెప్పండి, నాకు మీకు అర్థమవుతుంది. నేను ఆవాల పచ్చడి ఒకటి చేశాను నిమ్మకాయతోనే, ప్రతిదీ కూడా నిమ్మకాయతోనే. నా ఛానల్ మీరు చూడండి, ఖచ్చితంగా చూసి మీరు కామెంట్ చెప్పండి, పెట్టండి, ఎలా ఉందనేది తెలుస్తుంది, మీకు తెలుస్తుంది, నాకు తెలుస్తుంది, బాగుందా బాగోలేదా అని చెప్పేసి అని. సరేనా? పెంచుకుంటే చాలు. చూడండి, ఇది చేసుకొచ్చి చూపిస్తా మీకు పోపేసి. చూడండి, ఈ రకంగా అయింది చట్నీ తయారు చేసుకొచ్చా. దీంట్లో కొంచెం నేను నిమ్మరసం వేసాను, తెలుసు కదా నిమ్మకాయతో చేస్తున్నాను. నిమ్మ నిమ్మరసం, తర్వాత ఉప్పు, తర్వాత కొంచెం బెల్లం వేసి రుబ్బాను అన్నమాట. మిక్సీ పెట్టాను. ఇప్పుడు నేను ఇది పోపు వేసుకున్నాను. చాలా బాగుంటుందండి, ఒక్కసారి చేసుకుని చూడండి. ఇలాంటివన్నీ మీరు ఒక్కసారి చేసుకుని చూసి నాకు కామెంట్లో చెప్పండి. కొంచెం మెంతులు వేస్తాను పోపులో, మెంతులు వేస్తేనే రుచిగా ఉంటుంది. తర్వాత ఆవాలు, నేను పోపు దినుసులు ఎక్కువ వేస్తానని, కొంచెం చట్నీయే కానీ చెప్పాను కదా ఇంతంతే. ఇదిగోండి ఎల్లుల్లిపాయ, ఎల్లుల్లిపాయ తొందరగా వేగ అసలు ముందే వేయాలి.
ఇదిగోండి ఎండుమిరపకాయ. నాకు చిన్నగా కట్ చేసుకుంటే తినడానికి బాగుంటాయి అని కట్ చేసుకుంటా. చట్నీలో మిరపకాయ తింటే ఎంత బాగుంటుందండి. ఉల్లిపాయ, మిరపకాయ ఇలాంటివి చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం పచ్చెనగపప్పు, జీలకర్ర, ఇది బాగా ఉంటే, ఎక్కువగా ఉంటే ఇంకా బాగుంటుంది. మీకు కావాల్సినంత వేసుకోండి. నేనైతే పోపు ఇలాగే పెద్ద కొంచెం ఎక్కువ వేస్తాను. ఎంత కొంచెం ఉన్నా కూడా పోపు వేస్తే చాలా బాగుంటుందని నాకు అలా అనిపిస్తుంది అన్నమాట. మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. చూడండి మన పోపు ఎంత గుమ్మ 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 గుమ్మలు ఆడిపోతుంది అసలు. మీరు తింటే వదలరు. కాకపోతే మీరెక్కడో నేను ఎక్కడో జీలకర్ర కదండి. మీరు ఈదైనా నేను నేను ఇదైనా మీరు ఆదరైనా కృష్ణమ్మ కలిపింది ఇద్దరిని అంటే ఈ పోపులు, ఈ పచ్చళ్ళు, కూరలు అన్నీ కలుపుతున్నాయి మనల్ని. అది బంధువులు అయిపోతున్నారు. మాకు ఇంతమంది మీరు ఉన్నారంటే చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాం మేము. అయిపోయిందండి పోపు. చూడండి ఎంత బాగుందో అసలు, గుమగుమలు ఆడిపోతుంది. నాకు ఎప్పుడు తినాలా అని అనిపిస్తుంది, కానీ తొందరగా తిని మీకు చూపిస్తాను. కానీ సూపర్. ఎప్పుడైనా ఇంత వాసన వస్తుంది అనుకోండి, మర్చిపోయా, ఇంగు వేసుకోండి. నేను వేయలే, నా దగ్గర లేదు. లేకపోతే వేసేదాన్ని కదా, ప్రతి దాంట్లో వేసేదాన్ని నేను పోపులో. తెప్పించాలి. చూడండి అసలు ఎంత బాగుంటుందో అసలు, చూడండి సూపర్. ఇది ఆయిల్ ఎందుకు వేస్తానంటే నెయ్యి వేసుకోకపోయినా మనకి పర్వాలేదన్నమాట. అసలు ఆయిల్తో వేరే టేస్ట్ ఉంటుందండి, మీరు గమనించారో లేదో. మా పెద్దవాళ్ళు ఈ కారపొడిలో వీటిల్లో ఆయిల్ వేసి పెట్టేవాళ్ళు. కొంత మా మా అమ్మాయి అట్లానే పెట్టేది మాకు కొంచెం. అంటే నెయ్యి బాగా తింటాం మేము, పాడుంది కాబట్టి ఊర్లో అందరూ నెయ్యి పంపిస్తారు మాకు. ఇప్పుడు కొనుక్కుని తినవలసి వస్తుందండి, ఎవరు వాళ్ళకి సరిపోవటం లేదంటున్నారు. ఇప్పుడు మళ్ళీ సంక్రాంతి వస్తే అసలే ఇవ్వరు. ఇప్పుడు రమ్మన్నారు, తీసుకెళ్దు కానీ వదినా రండి అది ఇది అని వెళ్ళ. ఒకసారి వెళ్తే వాళ్ళ తోటలో కూడా ఒకసారి మా తోటల్లో వంటలు చేసి చూపిస్తాం మీకు వీలైతే. వీలు కాకపోతే మాత్రం నేను ఏమి చేయనండి. ఎందుకంటే పోపు చేసా, చాలా బాగుంటుంది, తిని చూడండి, ఓకేనా.
నేను టేస్ట్ చేసి మీతో చెప్తాను. ఈ పప్పు కూడా వేస్ట్ చేయటం ఎందుకని చూడండి, టేస్ట్ చేసి చెప్తున్నాను చెప్తాను ఎలా ఉంటుందో అనేది. సూపర్గా ఉంటుంది, ఎలా ఉండేది కాదు. ఎలా ఉన్నా ఈ ములగాకుతో తింటే, ములగాకు పొడి, కారపొడి అలాంటివి కూడా చేస్తాను, చూపిస్తాను మీకు. ములగాకుతో తింటే ములగాకు తింటే చాలా ఆరోగ్యంగా ఉంటుందట. ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయట దీంట్లో. ఇప్పుడు నేను తింటున్నాను, తర్వాత మరి వారానికి ఒకసారి చేసుకుని తింటాను నేను కంపల్సరీగా. ఏదో ఒక వారం ఒక ఖచ్చితంగా నాకు ఒక పచ్చడి ఒక పులుసులాగా అంటే చారులాగా ఇలా ఉండి ఒక ఏపుడు ఉంటే సరిపోతుందండి. నేను తీసుకునే పావు కిలో కూరల్లో నాలుగైదు వచ్చేస్తాయి అన్నమాట. మార్చి మార్చి వండుకుంటాను. పచ్చడి మాత్రం ఉండాలి కంపల్సరిగా. ఆవకాయ అయినా ఉంటుంది ఒకవేళ ఇవన్నీ చేసుకోలేకపోతే. కంపల్సరిగా మీరు ఇలాగే తీసుకోండి నిమ్మకాయతో ములగాకు పచ్చడి, సరేనా? చింతపండు ఎందుకండి, దీంతో తీసుకోండి మీరు, చాలా బాగుంటుంది అసలు. చాలా అంటే చాలా బాగుందండి అసలు. మీరు వదలరండి. ఒకసారి చింతపండుని పక్కన పెట్టండి కొన్ని రోజులు పెట్టి కంపల్సరిగా ఇలా చేసుకోండి. నేను ఈ సాంబారు ఇలాంటిది కూడా అన్నీ ఈ రసాలు, సాంబారు, మొత్తం పులుసులు చింతపండు లేకుండా తయారు చేసి చూసుకుని తిని మీతో చెప్తున్నానండి. చాలా బాగుంటాయి. ఒక్కసారి తిని చూడండి, మీరు మర్చిపోలేరు. నిమ్మకాయ చాలా బాగుంటుంది అని చెప్తారు కదండి. ఇదిగో చిన్న చిన్నగా వేసుకోవటం ఎందుకంటే ఇదిగోండి చూడండి, నేను మిరపకాయలు వేసుకున్నాను కదా, ఇలా వచ్చేస్తాయి. ఏదో పెద్ద మిరపకాయ వేసుకుని తినక్కర్లేదు, అలా పీసులు చిన్న చిన్న పెడతారనమాట. చాలా బాగుంటుందండి, చాలా బాగుందండి అసలు. వదలరండి మీరు, కంపల్సరిగా చేసుకుని తినండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఇష్టపడి తింటారు.
కరివేపాకు వదలొద్దు, ఈ ఎల్లుల్లిపాయ వదలొద్దు, మీరు కంపల్సరీగా తినండి. ములగాకు ఖచ్చితంగా వారానికి ఒకసారి తినండి, ఆరోగ్యంగా తయారవ్వండి. మంచిగా తయారయ్యి నాకు చక్కగా లైక్లు షేర్లు అన్ని చేయండి, సరేనా? లేదు, చాలా చాలా రుచిగా ఉంది, దీన్ని చూడండి, ఓకేనా? చేసుకోండి, తినండి, చూడండి, కామెంట్ పెట్టండి బాగుందా లేదా అనేది. ఇంకోటి లాస్ట్కి మీరు ఏమిస్తారో మీకు తెలుసు కదా, నాకు బూస్ట్, కాఫీ, టీ, హార్లిక్స్ వెళ్ళి కూడా నొక్కండి ప్లీజ్ అన్నప్పుడు, ఓకేనా? ప్లీజ్.